కక్ష సాధింపు రాజకీయాల్లో భాగంగానే పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేశారన్నారు Lakshmi Parvathi. పోసాని పదేళ్ల క్రితం తనకు ప్రకటించిన నంది అవార్డును తిరస్కరించినప్పుడు చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు జనసేన నాయకుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వల్లభనేని వంశీపై కూడా ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి వేధిస్తోందని Lakshmi Parvathi అన్నారు. కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులను వేధించడంపైనే దృష్టి పెట్టింది తప్ప పరిపాలన చేత కావడం లేదని Lakshmi Parvathi ఆరోపించారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి C M Chandrababu, Lokesh red book పేరుతో వైసీపీ నాయకులపై వందలాది కేసులు పెట్టి వేధిస్తున్నారు అన్నారు Lakshmi Parvathi.
ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడో ఆయన తనకు వచ్చినటువంటి అవార్డును తిరస్కరించారు. ఎందుకంటే ఒకే వర్గం, నిజం కదా? ఆ రోజు ఎంతమంది విమర్శించారండి?
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
కమిటీలో ఉన్నది అందరూ ఒకే వర్గం వాళ్ళు, ఇచ్చింది కూడా అవార్డులన్నీ ఒకే వర్గం సినిమా వాళ్ళకి. ఎంత దారుణం! పెద్ద పెద్ద యాక్టర్లు మంచి సినిమాలు చేసిన వాళ్ళందరికీ పోయినాయి. దాన్ని అతను ఓపెన్గా విమర్శిస్తే దాన్ని ఒక పెద్ద తప్పులాగా ఐదేళ్ల తర్వాత ఎవరో జనసేన ఆయనకు మనోభావాలు దెబ్బతిన్నాయట, అది కూడా కడపలోనంట. అంటే ఇది ఎంత అర్థం అవట్లేదా? ఎంత కక్షపూరితంగా ఈరోజు మీ ప మీ లోపాలని, మీ అసమర్థతని, మీ అక్రమాల్ని, మీ వెన్నుపోటుతనాన్ని పోసాని మురళీ గారు ఓపెన్గా విమర్శించారనే కదా మీకు అంత కక్ష. అందుకనే కదా అటు వంశీని కూడా అట్లా అరెస్ట్ చేశారు, ఇక్కడ పోసాని గారిని అరెస్ట్ చేశారు. ఎన్ని అక్రమ కేసులండి, వందల కేసులు. పరిపాలించడం చేతగాక అసమర్థ పరిపాలన, దానికి తోడు కొడుకు అసమర్థుడైనటువంటి కొడుకు రెడ్ బుక్ రాజ్యాంగం. ఏంటండి ఇది? ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ లేకపోతే మీ తండ్రి కొడుకుల వ్యవస్థ? ఈరోజు ప్రజలందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు, ఏంటి ఈ దారుణాలు?
అన్ని.